హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు కూడా ఒక మంచి కార్యక్రమం మీ ముందుకు తీసుకొచ్చాను. ఈ ఫోటోలో కనిపిస్తున్న పాప పేరు ఉషణ వేణి అమ్ములు. అమ్ములు గారి పుట్టినరోజు సందర్భంగా కాశీపల్లి నుంచి వాళ్ళ బామ్మగారైన ఉషణ వేణి లక్ష్మి గారు ఈ కార్యక్రమానికి స్పాన్సర్ చేశారు. మేము ఈ కార్యక్రమాన్ని పొదిలి పెద్ద మసీదు నందు యాచకులకు, దివ్యాంగులకు భోజన పంపిణీ చేయటం జరిగింది. ఈ భోజన పంపిణీ అందుకున్న యాచకుల తరపున, divyang rakshak foundation తరపున ఉషణ వేణి అమ్ములు గారు నిండు నూరేళ్ళు సుఖ సంతోషాలతో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసిన అమ్ములు గారి కుటుంబం కూడా నిండు నూరేళ్ళు సంతోషంగా ఉండాలని కోరుకుంటున్నాను. మీరు కూడా ఇటువంటి కార్యక్రమాలు చేయాలి అనుకుంటే కింద స్క్రోల్ అవుతున్న నెంబర్కి కాల్ చేయగలరు. అన్నం అనేది పరబ్రహ్మ స్వరూపం. ఒక దివ్యాంగునికి, యాచకునికి అన్నం పెడితే నేరుగా దేవుడికి అది చెందుతుంది. కనుక పుట్టినరోజు సందర్భంగా మంచి పని చేసిన అమ్ములు గారి కుటుంబాన్ని మరోసారి కృతజ్ఞతలు తెలుపుకుంటూ సెలవు తీసుకున్నాను.